నకిలీ జీపీఏలు తయారు చేసి తమ భూములను కబ్జా చేస్తున్న కబ్జాదారుల చెర నుంచి తమ భూములను కాపాడాలని మేడ్చల్ జిల్లా BJP party council member Ravindra Sagar ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు మల్లాపూర్లోని గోకుల్ నగర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రవీంద్ర సాగర్ మాట్లాడారు. 1968లో గోకుల్ నగరాల్లోని 34 ఎకరాల్లో 500 ఫ్లాట్లతో లేఅవుట్ చేయడం జరిగిందన్నారు. చాలా మంది ప్రజలు ఆ ఫ్లాట్లను అప్పుడే కొనుగోలు చేయడం జరిగిందన్నారు. ఆన్లైన్లో లేకపోవడం వల్ల కొన్ని ఫ్లాట్లను సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలు ఇక్కడ కొనుగోలు చేశారు. అందులో 30 ఫ్లాట్ల వరకు మిగిలిపోవడం జరిగిందన్నారు. ఆ రోజుల్లో ఆన్లైన్ లేకపోవడం వల్ల ఆ ఫ్లాట్ల పైన స్థానికంగా ఉండే CPI పార్టీకి చెందిన మల్కయ్య, బండరాజు, రవి అనే వ్యక్తులు డేగల్లాగా కన్నువేసి కబ్జాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు.
వాళ్ళను వీళ్ళను జైలు వేయించారు కొంతమందిని. కొంత ఏది పోలీసు వాళ్ళను దాదాపుగా మున్సిపల్ వాళ్ళను పట్టుకొని వాళ్ళని జైలుకు కూడా పంపించడం జరిగింది.
ఇప్పుడు ఆయన ఫేక్ జీపీ అని మీరు ఎలా చెప్తున్నారు?
మేము ఆల్రెడీ పోలీసు వాళ్ళని అడిగినాము, తర్వాత మున్సిపల్ వాళ్ళని అడిగినాము. మా దగ్గర అలాంటివి జీపే అని చెప్పారు కానీ ఎలాంటి నెంబర్ లేదన్నారు. మేము మళ్ళీ ఆల్రెడీ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో కూడా పోయి అప్లై చేసినాము, అలాంటి నెంబర్ లేదని కూడా మాకు ఇచ్చేసారు వాళ్ళు.
అయితే డబ్బులు ఇస్తే ఊరుకుంటున్నారా?
ఓ,
ప్లాట్లకు డబ్బులు ఇస్తే ఎవరైతే కట్టుకుంటున్నారో.
డబ్బులు ఇస్తే ఊరుకుంటున్నారు. వాళ్ళ డిమాండ్ ఒకటే, మాకు డబ్బులు కావాలి, మాట్లాడుకుందాం రండి.
మీరు ఈ విషయం మీద పోలీస్ స్టేషన్లో ఏమైనా కంప్లైంట్ చేశారా?
పోలీస్ స్టేషన్లో చేయలేదు వాళ్ళు. అంతకన్నా ముందే మా మీదనే పోలీసు వాళ్ళని పట్టుకొని కంప్లైంట్ పెట్టారు, రిటర్న్ పెట్టారు.
మీ మీద రిటర్న్ పెట్టారు.
ఫస్టే పెట్టడం వల్ల వాళ్ళు పెట్టాక మీరు ఎందుకు పెడతారని పోలీసు వాళ్ళు అంటారు. నెంబర్ 1. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు కూడా ఇతను ఒక రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు జీపీఏ. ఆ జీపీఏ నుండి కంప్లైంటర్ ఎవరైతే ఉన్నారో అసలు ఆయనకి ఎలాంటి అధికారం లేదు ఇక్కడ. ఆయన ఫ్లాట్ లేదు, ఆయనది ఏమీ లేదు. ఎక్కడో ఎల్లారెడ్డిగూడలో ఉన్న వ్యక్తిని ఒక ఆయనను, అమీర్పేటలో ఉన్న ఆయనను ఒక వ్యక్తిని, ఇంకేమన్నా తెచ్చి కంప్లైంట్ ఇప్పించారు వీళ్ళు కావాలని. ఒక్కొక్క నలుగురు వ్యక్తులను బయట వాళ్ళని తెచ్చి ఒక పిఎస్లో కంప్లైంట్ ఇప్పించడం, ఒక మున్సిపల్ ఆఫీసులో కంప్లైంట్ ఇవ్వడం, ఒక రిజిస్ట్రేషన్ ఆఫీసులో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అంటే వీళ్ళు పాత్రలో లేకుండా, వీళ్ళ పేర్లు పాత్రలో లేకుండా ఎనుకుండి బ్యాక్గ్రౌండ్ చేపించడం జరుగుతుంది. ఇట్లా చాలామంది ఇలాంటి అన్యాయం నాకు కూడా జరిగింది. ఎందుకనంటే ఇవాళ దాదాపుగా పట్టా భూములు, బోడుపల్లి పట్టా భూములు ఏవైతే ఉన్నాయో ఈ కేవలం ఈ ముగ్గురు నలుగురు వ్యక్తులే 10 ఎకరాలు అమ్మిర్రు పక్క నెంబర్లు వేసి. ఈ రాజన్న వ్యక్తిది కూడా సగం మాత్రమే మన మున్సిపల్ది, మిగతా సగం వచ్చేసి బోడుప్పల్ పట్టా ల్యాండ్లో బిల్డింగ్ కట్టిండు. మరి ఏ రకంగా పర్మిషన్ ఇచ్చారు ఆయనకు బిల్డింగ్ పర్మిషన్? ఈరోజు రోడ్డు మీద ఇల్లు కడుతున్న మలకాయ గారు ఇల్లీగల్గా పర్మిషన్ తీసుకున్నది కొద్దిగా, కట్టేది 2 మంత్స్ కట్టి ఇప్పుడు పెంట్ హౌస్ కూడా వేస్తున్నాడు. ఎలాంటి స్పేస్ లేకుండా ఇల్లు కడుతున్నాడు. మున్సిపల్ అధికారులను అడిగితే మీరు కంప్లైంట్ ఇవ్వండి అంటున్నారు, కానీ పోయి పట్టించుకునే పాపానాలు పోతలేరు వాళ్ళు.